Hi friends, ఈ వీడియోలో మాస్టర్స్ కటింగ్ ఫార్ములాతో boat neck with princesscut, padded blouse and back open బ్లౌజ్ని బోటిక్ స్టైల్లో సూపర్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలో చూద్దాం. ఆర్మ్ హోల్ డౌన్ ఎలా తీసుకోవాలి, నెక్స్ట్ కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఏ విధంగా తీసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం princesscut విడ్త్ని మనం ఏ విధంగా తీసుకోవాలి అనేది కూడా డీటెయిల్డ్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఒరిజినల్ క్లాత్ చాలా తక్కువ ఉంది, అయినా కూడా మనకి జాయింట్స్ తక్కువ వచ్చేలా బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూద్దాం. బ్యాక్ పార్ట్ ఇలా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రంట్ పార్ట్ ఇలా నీట్గా ఇచ్చాను. Back open blouse, back open పై వైపున ట్రయాంగిల్ షేప్లో ఈ విధంగా నెక్నిచ్చాను. బ్యాక్ ఓపెన్ దగ్గర బటన్ మోడల్ని ఈ విధంగా డిజైన్ చేశాను ఫ్రెండ్స్. చూసారా, బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ బ్లౌజ్ని perfect fitting వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఇలా ఉంది. లైనింగ్ క్లాత్ 1.25 మీటర్స్ తీసుకున్నాను, అంటే 1.25 మీటర్స్ కాటన్ లైనింగ్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు మనం boatneck బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మనకి బ్లౌజ్ బాడీ మెజర్మెంట్స్తో కట్ చేసేటప్పుడు సపోజ్ ఫుల్ షోల్డర్ తీసుకుంటే ఓకే, సపోజ్ తీసుకోలేదు అంటే చెస్ట్ లూజ్తో మనం ఫుల్ షోల్డర్ని ఏ విధంగా మార్కింగ్ చేయాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మీరు కూడా మీ సింపుల్ బ్లౌజెస్ని కూడా డిజైనర్ బ్లౌజెస్గా ఈజీగా కట్ చేసి స్టిచ్ వేయగలుగుతారు సూపర్ ఫిట్టింగ్తో. అలాగే ఈ బ్లౌజ్ ఫిట్టింగ్ ఎలా వచ్చిందో నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ backopenblouse కాబట్టి ఓపెన్స్ మన వైపు, ఫోల్డింగ్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా క్రింది వైపున క్రాస్ ఏదైనా ఉంటే ఎల్ స్కేల్ హెల్ప్తో ఈ విధంగా లైన్స్ని డ్రా చేసుకోవాలి. చూస్తున్నారా, ఈ విధంగా లైన్స్ని డ్రా చేసుకున్నాము అంటే క్రాసెస్ ఏదైనా ఉంటే నీట్గా వస్తాయన్నమాట. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ కోరాస్ కూడా నీట్గా ఉండేలా ఇలా పై వైపుకి లైన్ అయితే డ్రా చేసుకోవాలి. చూస్తున్నారా, ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని పై వైపుకి కూడా ఈ విధంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలన్నమాట. అంటే ఈ ఓపెన్స్ దగ్గర కూడా క్లాత్ కరెక్ట్గా ఉండేలా ఇలా కట్ చేసుకోవాలి. క్రింది వైపున క్రాసెస్ని కూడా 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాం కదా, ఇక్కడ బ్లౌజ్ లాంగ్ వచ్చేసి 14 ఇంచులు, అంటే ఖర్చు కోసం 1 ఇంచ్ అయినా తీసుకోండి, 3/4 ఇంచ్ అయినా ఎక్స్ట్రా తీసుకోండి. మీరు ఖర్చులు ఎంతైతే తీసుకుంటారో అదే ఖర్చుని స్టిచ్చింగ్లో వాడాలన్నమాట. ఎక్కువ ఖర్చులు తీసుకున్నారు అంటే బ్లౌజ్ షార్ట్ అయిపోతుంది, తక్కువ ఖర్చులు తీసుకుంటే బ్లౌజ్ పొడవు అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి ఇక్కడ ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చుని స్టిచ్చింగ్లో యూజ్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ లాంగ్ 14 ఇంచులు కదా, ఎక్స్ట్రా ఖర్చు కోసం 1 ఇంచ్ అనేది తీసుకున్నాను. 15 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ 40 ఇంచులు కదా, 40ని 4 చేత భాగిస్తే మనకి ఈ బ్లౌజు 4 భాగాలుగా ఉంటుంది. అంటే 4 ఫోల్డింగ్స్ మీద ఉంటుంది కాబట్టి 44 చేత భాగిస్తే 10 ఇంచులు అనేది చెస్ట్ లూజ్ వస్తుంది. ఎగ్జాక్ట్గా 10 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. boatneck బ్లౌజుకు మాత్రం ఖర్చు సైడు 2 ఇంచులు ఎక్స్ట్రా ఇవ్వాలన్నమాట. చూసారా, ఖర్చు 2 ఇంచులు ఎక్స్ట్రా ఇవ్వాలి. ఈ 2 మార్కింగ్స్ని నీట్గా కలుపుకోవాలి. అలాగే బ్లౌజ్ లాంగ్ వచ్చేసి 15 ఇంచులు ఇచ్చాను ఖర్చుతో సహా. ఇలా ఈ మార్కింగ్స్ అన్నిటినీ నీట్గా స్కేల్తో కలుపుకోవాలి. మామూలు క్రాస్ కట్ బ్లౌజ్కి boatneck బ్లౌజ్కి కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఆమ్ హోల్ కర్వ్ కానీ అలాగే నెక్స్ కానీ, ఎందుకంటే ఫుల్ షోల్డర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నెక్స్ కూడా మనం దానికి తగినట్టుగా మార్కింగ్ అనేది ఇవ్వాలన్నమాట. అప్పుడే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, ఆమ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ అనేది రాదు. ఇక్కడ boatneck బ్లౌజ్కి మనం షోల్డర్ని మార్క్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా వినండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి క్రాస్ కట్ బ్లౌజ్ ఇచ్చేసి boatneck బ్లౌజ్ని స్టిచ్ చేయమన్నా, లేదు బాడీ మెజర్మెంట్స్ని తీసుకునేప్పుడు మనం సపోజ్ ఫుల్ షోల్డర్ తీసుకోలేదు అని అంటే ఈ విధంగా మనం చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చెస్ట్ లూజ్ మనకి 10 ఇంచులు కదా, 10ని 2 చేత భాగిస్తే మనకి 5 ఇంచులు వస్తుంది కదా. సపోజ్ షోల్డర్ బ్రాడ్గా ఉన్న వాళ్ళకి 2.75 ఇంచెస్ లేదా 3 ఇంచుల వరకు యాడ్ చేసుకోవచ్చు. కొంచెం సన్నగా ఉండి దిగుభుజాల ప్రాబ్లం ఉండి షోల్డర్ చిన్నదిగా ఉన్న వాళ్ళకి మనం వచ్చిన చెస్ట్ లూజ్ అంటే 5 ఇంచులు వచ్చింది కదా, 5 ఇంచులకి 2.5 ఇంచెస్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మనం ఫుల్ షోల్డర్ని ప్లేస్ చేసాము అంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు, boatneck బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో రెడీ అవుతుందన్నమాట. ఇక్కడ నేను ఫుల్ షోల్డర్ తీసుకున్నాను, అయినా కూడా నేను చెప్పిన ఈ టిప్స్తో మనం ఫుల్ షోల్డర్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఈ కస్టమర్కి షోల్డర్ మరీ బ్రాడ్గా ఉండదు, అలానే దిగుభుజాల ప్రాబ్లం ఏమీ లేదు కాబట్టి నేను ఇక్కడ వచ్చిన చెస్ట్ లూజ్ 5 ఇంచులు కదా, 5 ఇంచులకి 2.5 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకున్నాను. అంటే 7.5 ఇంచెస్ అనేది ఫుల్ షోల్డర్. షోల్డర్ స్ట్రిప్ 3 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నెక్ లైన్ ఆర్ మెడ పీస్ కోసం పావు ఇంచుని ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. మిగిలినదంతా నెక్ విడ్త్లోకి వస్తుంది. ఇక్కడ నెక్ విడ్త్ ఎగ్జాక్ట్గా 3.75 ఇంచెస్ అనేది ఉందన్నమాట. చూసారా, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ నెక్లో ఇలా boat neck shape, next క్రింది వైపున ట్రయాంగిల్ షేప్లో నెక్ని అయితే ఇవ్వాలన్నమాట. boatneck బ్లౌజ్కి మరీ బ్రాడ్ నెక్స్ అయితే ఇవ్వకూడదు, ఎందుకంటే ఇక్కడ నెక్ విడ్త్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం బ్రాడ్ వచ్చేలా బ్యాక్ పార్ట్లో ఇలా నెక్స్ని అయితే డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను 3.35 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. పై వైపున బోట్ షేప్లో నెక్ని డ్రా చేయడం కోసం నెక్ డీప్ వచ్చేసి 2.35 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ క్రింది వైపున 1.25 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో నెక్ని డ్రా చేయడం కోసం పై వైపు నుంచి ఇక్కడ ఒక 4.5 ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ఎంత బ్రాడ్ కావాలి అలాగే ఎంత డీప్ కావాలంటే అంత డీప్తో మార్క్ చేసుకోవచ్చు. నేనైతే 4.5 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ బ్రాడ్గా అలాగే ఎక్కువ డీప్ అనేది ఈ కస్టమర్కి ఇష్టం ఉండదు, అందువల్ల నేను ఇక్కడ 4.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా 2.75 ఇంచెస్కి ఈ విధంగా బాక్స్ని అయితే డ్రా చేస్తున్నాను. అంటే చిన్న ట్రయాంగిల్ వచ్చేలాగా అనమాట. మీకు బాగా ట్రయాంగిల్ పెద్దదిగా కావాలి అన్నా మీరు పెద్దదిగా డ్రా చేసుకోవచ్చు. బ్రాడ్ మాత్రం ఇక్కడ మనకి నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ అదే నెక్ విడ్త్లో మనం ఇలా అయితే మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చేలా నేను నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. ట్రయాంగిల్ షేప్ అనేది ఇంకా నీట్గా రావాలి అన్నా మీరు ఇంకొంచెం బ్రాడ్ వచ్చేలా మార్క్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కొంచెం పెద్దదిగా ట్రయాంగిల్ రావాలి అన్నా మీరు దానికి తగినట్టుగా మార్క్ చేసుకోండి. నేనైతే ఇలా ట్రయాంగిల్ షేప్ని ఈ విధంగా కట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ మనం కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా. boatneck బ్లౌజ్కి షోల్డర్ పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ దగ్గర లూజ్ రాకూడదు అని అంటే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఫుల్ షోల్డర్ 7.5 ఇంచెస్ కదా, కానీ ఆర్మ్ హోల్ డౌన్ని ఎగ్జాక్ట్గా 7.5 ఇంచెస్కి మార్క్ చేయకూడదు. హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ తగ్గించి మనం ఆర్మ్ హోల్ డౌన్ని కరెక్ట్గా మార్కింగ్ చేసాము అంటే ఆర్మ్ హోల్ దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావన్నమాట. నేనైతే ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి చెక్ చేసుకుంటాను. మనకి ఆర్మ్ హోల్ కర్వ్ 9 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. 9 ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయింది అని అంటే ఓకే, లేదంటే ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని కొంచెం పైకి క్రిందికి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, నేను హాఫ్ ఇంచ్ తగ్గించేసి ఎగ్జాక్ట్గా 7 ఇంచెస్కి ఇలా ఆర్మ్ హోల్ డౌన్ని మార్క్ చేసుకొని మిడిల్లోకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకున్నాము అంటే ఆర్మ్ హోల్ దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు. అలాగే షోల్డర్ పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది, అంటే షోల్డర్ డ్రాప్ అవుదన్నమాట. ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఈ 3 ప్లేసెస్లో ఇలా నీట్గా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈ విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత పై వైపున ఒక హాఫ్ ఇంచ్ని లీవ్ చేసేసి మనం మార్కింగ్ చేసుకున్న ఈ ఆర్మ్ హోల్ కర్వ్ అనేది కరెక్ట్గా మనకి 9 ఇంచెస్కి మ్యాచ్ అయిందా లేదా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. 9 ఇంచెస్కి ఆర్మ్ హోల్ కర్వ్ మ్యాచ్ అవ్వాలి, ఇలా చెక్ చేసుకోవాలి. సపోజ్ మ్యాచ్ అయింది అని అంటే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే మనం కొంచెం పైకి క్రిందికి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఎగ్జాక్ట్గా నాకు 9 ఇంచెస్కి ఆర్మ్ హోల్ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. చూసారా, ఇలా మ్యాచ్ అయింది అని అంటే ఓకే. సపోజ్ మీకు మ్యాచ్ కాలేదు అంటే ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని కొంచెం పైకి క్రిందికి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా boatneck బ్లౌజెస్కి ఆర్మ్ హోల్ కర్వ్ని కానీ అలాగే షోల్డర్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాము అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కమ్యూనిటీలో నేను తప్పకుండా పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా కస్టమర్ బ్లౌజెస్ని నేను వేసుకునైనా మీకు ఫిట్టింగ్ ఎలా వచ్చిందో చూపించవచ్చు, కానీ నాకు అలా ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. కాబట్టి ఫిట్టింగ్ ఎలా వచ్చింది అనేది నేను కమ్యూనిటీలో తప్పకుండా మీకు షేర్ చేస్తాను. ఇలా మనం బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్ షోల్డర్ దగ్గర మాత్రం ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి ఇలా కట్ చేసుకోవాలి. boatneck blouse మనం ఫుల్ షోల్డర్ ఇస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి ఈ విధంగా మార్కింగ్ చేసాము అంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఇలా పేపర్ని బేస్ చేసుకున్న తర్వాతే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. అప్పుడే ఈ princesscut షేప్ అనేది boatneck బ్లౌజ్కి చాలా నీట్గా రెడీ అవుతుంది. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్కింగ్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ క్రింది వైపున ఒక 3/4 ఇంచ్కి, అలాగే సైడ్ జాయింట్ దగ్గర అంటే మనం 2 ఇంచెస్ ఆల్రెడీ ఖర్చు ఇచ్చాం కదా, అక్కడ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉంది, షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకుని మార్కింగ్ చేసుకున్న విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా, అంటే ఫ్రంట్ పార్ట్లో వ్రింకిల్స్ అనేది రాకుండా ఉండాలి అంటే ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా లోతుని డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ వచ్చేసి ఎగ్జాక్ట్గా నేను 5.5 ఇంచెస్కి అంటే పై వైపున ఖర్చును లీవ్ చేసేసి ఇలా 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ నెక్ షేప్ మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా డ్రా చేసుకోవచ్చు. నేనైతే స్క్వేర్ నెక్కే కానీ కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఈ విధంగా నెక్ని అయితే డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా కస్టమర్ చాయిస్ అనమాట. నెక్స్ అనేది కస్టమర్ ఎలా ఇష్టపడతారో సేమ్ అదే విధంగా నెక్స్ అయితే ఇవ్వాలి. కొందరికి బ్రాడ్ ఇష్టం ఉంటుంది, కొందరికి ఎక్కువ డెప్త్ ఇష్టం ఉంటుంది. అంటే షోల్డర్ స్ట్రిప్ తగ్గించేసి నాకు నెక్ విడ్త్ ఎక్కువ ఇవ్వమంటారు. అలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా షోల్డర్ని అలాగే నెక్ విడ్త్ని మనం చేంజ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఎగ్జాక్ట్గా బస్ట్ పాయింట్ని మార్కింగ్ చేయడం కోసం ఇలా 4.5 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని షోల్డర్ దగ్గర నుంచి పై వైపుకి ఒక 10.5 ఇంచెస్కి బస్ట్ పాయింట్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. బస్ట్ పాయింట్ దగ్గర మాత్రం 4.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం 4 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా క్రాస్ వచ్చేలా లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి, అలాగే ఇక్కడ లైన్ డ్రా చేసాం కదా అక్కడ నుంచి 2.5 ఇంచెస్కి ఇలా విడ్త్ని అయితే మార్కింగ్ చేసుకోవాలి. బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ విడ్త్ని కొంచెం పెంచుకోవాలన్నమాట. బస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి 1.5 ఇంచ్ లేదా 1.75 ఇంచెస్కి సరిపోతుంది. బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి మనం 2.5 ఇంచెస్ 3 ఇంచెస్ వరకు ఇవ్వచ్చు అనమాట. హెవీ బస్ట్ వాళ్ళకి మాత్రం 3 ఇంచెస్ వరకు మనం ఈ విడ్త్ని చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ బస్ట్ మీడియంగా ఉన్న వాళ్ళకైతే 2 ఇంచెస్ వరకు సరిపోతుంది. ఇక్కడ మనం విడ్త్ని పెంచుతున్నాం చూసారా, ఈ విడ్త్ని ఎంతైతే పెంచుతామో ఆ విడ్త్కు సరిపడా మనం ఖర్చు సైడ్ క్లాత్ని తీసుకోవాలన్నమాట. అప్పుడే ఈ షేప్ అంటే ఈ షేప్ని మనం కట్ చేసి స్టిచ్ వేసినప్పుడు క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ బస్ట్ పాయింట్ దగ్గర నుంచి కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఇలా కర్వ్ షేప్ వచ్చేలా princesscut బ్లౌజ్ని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో టైట్గా ప్రెస్ చేసినట్టు రాకుండా ఈ princesscut shape అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. క్రింది వైపున సైడ్ జాయింట్ అలాగే ఈ ఫ్రంట్ సైడ్ కూడా నీట్గా, అంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి కదా. అంటే మనం మార్కింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ కంటే క్రింది వైపున 3/4 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం కాబట్టి ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. అప్పుడే సైడ్ జాయింట్ నీట్గా వస్తుంది. ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ చెస్ట్ క్రింది వైపున మాత్రం ఈ 3/4 ఇంచ్ అనేది ఉండాలి. ఎందుకంటే మనం కట్ చేసి స్టిచ్ వేసినప్పుడు ఈ క్లాత్ అనేది ఈ బస్ట్ పాయింట్ కరెక్ట్గా, అంటే ఈ క్లాత్ ఫ్రంట్ పార్ట్లోకి వెళ్ళిపోయి బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఈ ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుందన్నమాట. ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ బస్ట్ పాయింట్కి మాత్రం మనం టక్స్ని ఇచ్చాము అంటే మనం ఈజీగా మనం క్లాత్ మీద కట్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా పేపర్ని బేస్ చేసుకొని తర్వాతే మనం క్లాత్ మీద కట్ చేసుకోవాలి. అప్పుడే ఈ princesscut షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారా, Next front folding side place చేసుకుని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ ప్లేస్లో మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే ఈ టూ క్లోత్స్ని మనం జాయింట్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది టూ సైడ్స్ ఈ విధంగా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఫ్రంట్ నెక్ని అయితే మార్కింగ్ చేయలేదు, అందువల్ల ఎగ్జాక్ట్గా ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉంది, అలాగే షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో ఇలా మార్కింగ్ చేసుకొని నెక్స్ట్ ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చాము అంటే మనం తర్వాత బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు నెక్స్ని మార్కింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. ఎందుకంటే backopenblouse కదా, అందువల్ల ఫ్రంట్ పార్ట్ని అంటే ఈ ఫస్ట్ క్లాత్ని మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. సెకండ్ క్లాత్ని ఈ క్లాత్కి యాడ్ చేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇలా ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ బస్ట్ పాయింట్ దగ్గర టక్స్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట. మనం టక్స్ని ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో కరెక్ట్గా అక్కడే కప్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న ఈ నెక్ విడ్త్కి ఇలా టక్స్ని ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతుంది. ఈ బస్ట్ పాయింట్ దగ్గర కూడా టక్స్ని ఇవ్వాలి. అలాగే ఈ టూ క్లోత్స్కి ఈ ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఈ టూ క్లోత్స్ని కట్ చేసుకోవాలి. ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్ కానీ, boatneck బ్లౌజెస్ కానీ, princesscut బ్లౌజెస్కి ఈ మెథడ్లో మనం బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది. చాలా ఈజీగా 5 to 10 మినిట్స్లోనే ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్ని చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్కి జాయింట్ రాకూడదు అని అంటే మనం ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ని కట్ చేస్తున్నాం కాబట్టి 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాము అంటే ఖచ్చితంగా హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వస్తుంది. ఇలా మనం 1.25 మీటర్స్ అంటే 1.25 మీటర్ కాటన్ లైనింగ్ తీసుకున్నాము అంటే మనకి హ్యాండ్స్ పార్ట్కి అస్సలు జాయింట్స్ అనేది రాదనమాట. చూసారా, ఇక్కడ మామూలుగా మనం లైనింగ్ క్లాత్ని ఫోల్డ్ చేసేటప్పుడు క్లాత్ని 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసాము అంటే 2 సైడ్స్ జాయింట్ వస్తుంది. అలా కాకుండా ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసాము అంటే ఒక సైడ్ మాత్రమే జాయింట్ వేసుకోవచ్చు. అలా కాకుండా అస్సలు జాయింట్స్ రాకూడదు అని అంటే క్లాత్ని నేను వీడియోలో చూపించిన విధంగా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున కోరాస్ ఉన్నాయి చూసారా, ఓపెన్స్ అన్ని క్రింది వైపున ఉన్నాయి. ఇలా అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ నేను చూపించిన విధంగా అయినా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి పై వైపుకు ఉంటుంది.
ఈ విధంగా మనం ప్లేస్ చేసినప్పుడు హ్యాండ్ పొడవు కరెక్ట్గా సరిపోతుందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను కాబట్టి హ్యాండ్ పొడవు కరెక్ట్గా సరిపోవట్లేదు కాబట్టి నేను ఇక్కడ కోరాస్ వచ్చేసి క్రింది వైపుకి ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. పై వైపుకి వచ్చేసి క్లాత్ డబుల్ ఫోల్డింగ్ మీద ఉంటుంది. అంటే 2 లేయర్స్ ఫోల్డింగ్స్ వచ్చేసి పై వైపున ఉన్నాయి. కోరా సైడు అంటే క్రింది వైపున ఓపెన్ ఉంది, అటు ఖర్చు సైడ్ కూడా 4 సైడ్స్ ఓపెన్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ కోరాస్ నీట్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు మనకి ఎంతైతే ఉందో ఖర్చు కోసం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి హ్యాండ్ పొడవు వచ్చేసి 11 ఇంచులు అనమాట. టోటల్ ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా 12 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇలా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం హ్యాండ్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ 2 మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు అనమాట. 6 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. చూసారా, ఈ విధంగా హ్యాండ్స్ పార్ట్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ వచ్చేసి మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.25 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ కూడా ఇలా క్రాస్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర 1.5 ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ 9 ఇంచెస్ వచ్చింది కదా, ఎగ్జాక్ట్గా 9 ఇంచెస్కైనా మార్క్ చేసుకోండి. నేనైతే ఒక పావు ఇంచ్ తగ్గించేసి 8.75 ఇంచెస్కి మార్క్ చేశాను. మీకు హ్యాండ్స్ పార్ట్ని జాయింట్ చేసేటప్పుడు టైట్గా అవుతుంది, ఇబ్బంది అవుతుంది అంటే 9 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ అయితే మార్క్ చేసుకోండి. ఇక్కడ 1.5 ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఇక్కడ నుంచి ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా కర్వ్ షేప్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూస్ చేసి ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎగ్జాక్ట్ టక్స్ పాయింట్, అలాగే ఖర్చు కోసం మనం మార్కింగ్ చేశాం కదా, ఈ 2 మార్కింగ్స్ని ఇలా లెగ్ కర్వ్డ్ స్కేల్ని యూస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు. చూసారా, హ్యాండ్స్ పార్ట్కి అస్సలు జాయింట్స్ అనేది రాలేదు. అలాగే మనకి క్లాత్ సఫిషియెంట్గా సరిపోయింది. ఈ విధంగా మనం క్లాత్ని ఫోల్డ్ చేసాము అంటే ఎల్బో హ్యాండ్స్ కూడా అస్సలు జాయింట్స్ అనేది రాదు. మనం తక్కువ క్లాత్లోనే చాలా ఈజీగా హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ అనేది రాకుండా ఈజీగా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా టక్స్ని ఇవ్వాలి, ఎగ్జాక్ట్ టక్స్ పాయింట్ని అలాగే మిడిల్లోకి. నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకుని ఎగ్జాక్ట్గా టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకుని మిడిల్లోకి హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. ఇలా లోతుని డ్రా చేసుకొని ఇక్కడ ఈ పాయింట్ దగ్గర నుంచి ఇలా ఈ పాయింట్కి టచ్ అయ్యేలా ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా ఇలా లోతుని డ్రా చేసుకోవచ్చు అనమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా లోతుని కట్ చేసుకోవాలి. ఇలా స్లీవ్స్ పార్ట్కి పర్ఫెక్ట్గా లోతుని కట్ చేసాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర అస్సలు వ్రింకిల్స్ అనేది రావన్నమాట. చూసారా, ఇలా మనం స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా back part, front part, sleeves పార్ట్ని కట్ చేసాం కదా. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ చాలా తక్కువ ఉంది కానీ జాయింట్స్ చాలా తక్కువ వచ్చేలా ఏ విధంగా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి ఇలా డిజైన్ ఉంది చూసారా. ఈ ఫ్లవర్స్ వచ్చేసి మనకి నిల్చుని ఉండేలా రావాలి. అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ ఫ్లవర్స్ క్రిందికి పడిపోయినట్టుగా రాకూడదు, స్టాండింగ్ పొజిషన్లో రావాలి.
ఈ ఫ్లవర్స్ ఎటు సైడ్ అయితే నిల్చున్నట్టుగా ఉంటాయో అటు సైడ్ మాత్రమే మనం హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు ఈ ఒరిజినల్ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకుని మనం హ్యాండ్స్ పార్ట్ని అయితే కట్ చేయకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక హ్యాండ్కి ఫ్లవర్స్ ఈ విధంగా వస్తాయి, సెకండ్ హ్యాండ్కి ఫ్లవర్స్ వచ్చేసి ఉల్టా అయిపోతాయి. అలాగే క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు మనం హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా కట్ చేసాము అంటే మనకి ఫ్రంట్ పార్ట్కి కానీ బ్యాక్ పార్ట్కి కానీ క్లాత్ సరిపోదన్నమాట. కాబట్టి ఇక్కడ ఫ్లవర్స్ ఎక్కడైతే స్టాండింగ్ పొజిషన్లో ఉంటాయో ఆ ప్లేస్లో ఇలా మనం స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకుని 2 సైడ్స్ జాయింట్ వచ్చేలా క్లాత్ని మిడిల్లోకి ప్లేస్ చేసుకుని మనం కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి సైడ్స్ మాత్రమే అంటే ఖర్చులోకి జాయింట్స్ అనేది వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఒరిజినల్ క్లాత్ చాలా తక్కువ ఉంది కాబట్టి మనం ఈ క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఫ్రంట్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. క్లాత్ కరెక్ట్గా సరిపోయే విధంగా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. చూసారా, ఈ ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున క్లాత్ సఫిషియెంట్గా సరిపోతుందా లేదా, ఏ విధంగా ప్లేస్ చేసుకుంటే మనకి ఒరిజినల్ క్లాత్ కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అనేది ఇలా చెక్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. నాకు ఈ విధంగా ప్లేస్ చేసుకుంటే బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ ఎక్కడ జాయింట్స్ అనేది లేదనమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కు మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్కు మాత్రం ఓపెన్స్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్లవర్స్ పొజిషన్ చూసుకుంటే నాకు క్లాత్ సరిపోవట్లేదు, అందువల్ల నేను ఇక్కడ ఫ్లవర్స్ పొజిషన్ అనేది చూసుకోకుండా నాకు క్లాత్ కరెక్ట్గా సరిపోయే విధంగా ఈ విధంగా ప్లేస్ చేసుకుని కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్లవర్స్ కొంచెం జిగ్జాగ్గా ఉన్నాయి, అందువల్ల బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా ప్లేస్ చేసుకుని కట్ చేశాను. ఈ ఫ్రంట్ పార్ట్లో మనం ప్యాడ్స్ని ప్లేస్ చేస్తాం కాబట్టి ఒరిజినల్ క్లాత్ ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకుని కట్ చేసుకుంటున్నాను. ఇలా మనం ఫ్రంట్ పార్ట్లో ఇలా 2 క్లోత్స్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని మాత్రం ఓపెన్స్ సైడ్ ప్లేస్ చేసుకున్నాను. ఈ విధంగా ప్లేస్ చేసుకుంటేనే నాకు క్లాత్ కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ మిగిలిన ఈ కొంచెం క్లాత్తోనే మనం ఈ స్లీవ్స్ పార్ట్కి 2 సైడ్స్ జాయింట్ వేసుకోవాలి. చూసారా, ఒరిజినల్ క్లాత్ కొంచెం కూడా మిగలలేదు. ఇక్కడ మనం నెక్స్ని కట్ చేసేటప్పుడు నెక్స్ దగ్గర ఒరిజినల్ క్లాత్ అనేది వస్తుంది కదా, ఆ క్లాత్తో స్లీవ్స్ పార్ట్కి జాయింట్ వేసుకున్నాను. అలాగే ఇక్కడ బార్డర్ కొంచెం మిగిలింది చూసారా, ఈ బార్డర్తో కూడా ఈ స్లీవ్స్ పార్ట్కి 2 సైడ్స్ జాయింట్ వేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ నెక్స్ దగ్గర వచ్చిన క్లాత్తోనే హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని కూడా రెడీ చేసుకోవాలి. ఇలా క్లాత్ తక్కువగా ఉన్నా మనం ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యాము అంటే డిజైనర్ బ్లౌజెస్ని చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో నెక్ని డ్రా చేయట్లేదు. ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఫ్రంట్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇక్కడ నెక్ వెడల్పు లేదా నెక్ విడ్త్ వచ్చేసి 3.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్స్ట్ నెక్ డీప్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇలా 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి.
ఇక్కడ నేను స్క్వేర్ నెక్నే కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేస్తున్నాను. ఇవి నెక్స్ అన్ని కస్టమర్ చాయిస్, కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా మనం నెక్స్ని డ్రా చేసుకోవాలి. ఇలా కొంచెం బ్రాడ్ వచ్చేలా కర్వ్ షేప్లో నెక్ని డ్రా చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే డ్రా చేశాను. స్టిచ్ చేసేటప్పుడు ఈ నెక్స్ అన్ని కట్ చేసుకుంటాను. అలాగే ఒరిజినల్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్కి ఇలా టక్స్ని ఇవ్వాలి. అప్పుడే మనం కప్స్ are ప్యాడ్స్ని ఈజీగా మనం ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా back part, front part, sleeves పార్ట్కి తక్కువ జాయింట్స్ వచ్చేలా ఒరిజినల్ క్లాత్ తక్కువ ఉన్నా కూడా మనం ఇలా డిజైనర్ బ్లౌజెస్ని చాలా ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ నెక్స్ట్ దగ్గర వచ్చిన ఈ క్లాత్ని బేస్ చేసుకుని ఈ బ్లౌజ్ని అయితే స్టిచ్ వేయాలి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.